హాయ్ వ్యూవర్స్, ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాల బ్యాచ్, ఇంకా ఆ జగన్ యొక్క ట్రాప్లో ఉన్నారు వాళ్ళు, ఆ ట్రాన్స్లో ఉన్నారు వాళ్ళు. గవర్నమెంట్ మారింది కరెక్టే, జగన్ ఉన్నప్పుడు మనం ఎలాగైతే చేసామో అలాగే చేద్దాం. ఇప్పుడున్న పాలకులు కూడా జగన్ ఉన్నప్పుడు తెలుసు కదా మీకు, బర్త్డే రాగానే జగన్ది స్కూల్ పిల్లల చేత వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చేలాగో ఆయన ఫేస్ వచ్చేలాగో డిజైన్ ఏదో ఇలా చేసేసి పిల్లల్ని ఆడబెట్టేసి డ్రోన్లతో రిమైనా పైనుంచి ఫోటోలు తీయడం. మొన్న naralokesh birthday సందర్భంగా ఒకటి వైరల్ అయింది. ఏంటది? మన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జెడ్పీ హై స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూల్, అందులో టీచర్లు పిల్లలందరినీ కూడా లోకేష్ సంబంధించి బర్త్డే విషెస్ చెప్పడం కోసం ఒక మానవాహారం ఏర్పాటు చేసి గ్రౌండ్లో తీసుకెళ్ళిపోయి దాన్ని పైనుంచి షూట్ చేసి ఆయన హ్యాపీ బర్త్డే చెప్పారు. naralokesh happy birthday అంటూ. యాక్చువల్లీ దాన్ని సీరియస్ అయ్యాడు. ఎవరైతే ఇలా చేశారో వారి మీద చర్యలు తీసుకోండి, ఇంకెప్పుడు కూడా ఇలా చేయొద్దు. పిల్లలంటే చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు, పిల్లలతో విషెస్ చెప్పించాలంటే నార్మల్ చెప్పాలి తప్ప వారిని గ్రౌండ్లో పెట్టి వారిని ఒక బొమ్మల్లాగా చేసేసి తప్ప అది ఇంకెప్పుడు అలా చేయొద్దు, ఇదే లాస్ట్ అవ్వాలని చెప్పాడు. సో ఆంధ్రప్రదేశ్లో మార్పు మొదలైంది. ఎటువంటి మార్పు అది? ఎవరు ఏం చేయాలో అదే చేయాలి, అండ్ ఎవరు రెస్పెక్ట్ కూడా తగ్గకూడదు.